ఈ అందమైన ప్రపంచం మానవుడు కోల్పోయాడు. ఏమి పాప ప్రపంచంలో అడుగు పెట్టాడు. నీకు సమయం లేదు కాబట్టి నువ్వు మా మనము ఏ జాతి వారమైనా ఏ అన్న మీది మీది ఏ కులము? బుడగ జంగం. బుడగ జంగాలకైనా, వడ్డే వాళ్ళకైనా, మాల, మాదిగ, కమ్మ, కాపు, బోయ, బలిజ, రెడ్డి, ఆ ఇటువంటి అనేకమైన జాతుల వారికి దేవుడు ప్రేమించాడు, అందమైన ప్రపంచం ఇచ్చాడు.
ఏదైనా సరే
కానీ మానవుడు అందమైన ప్రపంచం కోరుకోకుండా ఇదో ఇక్కడ ఏముంది? పాపం ఉంది. కళ్ళు త్రాగుట, వేటాడుట, జూదమాడుట, ఏమి వ్యభిచారం చేయుట, దొంగతనం చేయుట, ఇలాంటివన్నీ పరిస్థితుల్లో మానవుడు చిక్కుకొని పోయాడు. పోయి ఇదో ఇక్కడ చెడిపోయి పడిపోయి మళ్ళా సిలువలో యేసుక్రీస్తు ప్రభు రక్తం కార్చాడు. పరలోకం నుండి యేసుక్రీస్తు ప్రభు వచ్చి మానవుడు పాపం కొరకు ఆయన యేసు రక్తము చిందించాడు. ఏమి ఇక్కడ కోల్పోయిన అందాన్ని, ఆనందాన్ని మళ్ళీ ఇక్కడ ఇదో యేసుక్రీస్తులో వచ్చి ఇక్కడ ఆనందాన్ని పొందుకున్నాడు. ఇప్పుడు నీకు ఈ అందమైన ప్రపంచం కావాలా, ఈ ఈ నరకం అనే ప్రపంచం కావాలా చెప్పు?
అందమైన ప్రపంచమే కావాలా?
మనం ఎగ్జాంపుల్ మీకు అడుగుతున్నాను, ఏది కావాలా? అందమైన ప్రపంచమా, ఇది కావాలా? ఒక మాట చెప్పు.
అందమైన
అందమైంది.
అందమైన ప్రపంచమే కోరుకుంటాం.
కావాలా?
కానీ దానికి సాదృశ్యం ఏముందంటే విరిగి నలిగిన హృదయం చేత దేవా పాపినని నన్ను క్షమించు.
క్షమించు.
అవే రెండే మాటలు, అంత తప్ప ఏమీ లేదు. ప్రభు పాపినని నన్ను క్షమించు. మన బుడగ జంగాలము, మన జాతి ఎంతమంది బుడగ జంగాల జాతి ఎంతో మంది నశించిపోతున్నారు. సువార్త ప్రకటించలేకుండా, యేసుక్రీస్తు ప్రభు లోకరక్షకుడిని తెలుసుకోలేకుండా కళ్ళు తాగి సరాయి తాగి ఆడ ఒక మంద కూర్చున్నారు వాళ్ళు. అన్నో మాకు చదువులే రాదన్నా తాగుతున్నారు, బీడి, మావా, గోవా, గుట్కా, తమ్మాకు, అగిచాపు, గాయచాపు, ఒప్పుని వేసుకొని అబ్బాబాబా ఎంత మంచివాడన్నా, thank you, God bless you.
నాకేం అలవాట్లేదు, మొత్తం మార్చేది, మొత్తం మొత్తం బంద్ చేసిన,
కానీ ఒకటి నీకు కొదవ ఉంది, యేసుక్రీస్తు ప్రభు నమ్మితే నీకు అందమైన రాజ్యం, నీవు కోల్పోయిన ఆనందం మళ్ళీ ఇదో ఇక్కడ వస్తుంది. ఇదో జీవ కిరీటం దేవుడు నీకు ఇస్తాడు. ఆయన రాజ్యం చెప్పే చెప్పేది బాగుంది, ఆయన చెప్పే ఉండే రాజ్యంలో నువ్వు ఉంటావు.
మొత్తం మొత్తం బంద్ చేసిన.
ఈ లోకం శాశ్వతం కాదు అన్నాం కదా.
మంద ఉంది, ఆ దేవుంది, ఆ దేవుడేం తాగమనుడు, దేవుడేం తినమనుడు.
అది అది
మనమే చెడిపోయేది, మనమే తాగి చెడిపోతాం మనం.
మనం తాగాలనుకుంటే మంద ఉంది, తినాలనుకుంటే మంద ఉంది, చెడిపోవాలంటే మంద ఉంది.
దేవుడు ఒక చిన్న ప్రార్థన చేస్తాను, కళ్ళు మూసుకొని మీకోసం,
మారిపోవాలి, మనం మారిపోవాలా.
లే లే లే.
కాదు నీకోసం.